ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాల కాకినాడ జాతీయ సేవా పథకం యూనిట్ టూ ఆధ్వర్యంలో పనసపాడు గ్రామం సామర్లకోట మండలంలో వారం రోజులు ప్రత్యేక సేవా శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు పనసపాడు గ్రామ సర్పంచ్ శ్రీ చీకట్ల వెంకటేష్, కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి కె కరుణ తెలిపారు.
ఈ కార్యక్రమంలో పెనుమర్తి రోడ్ నందు ఉన్న శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం ఉచితంగా కంటి పరీక్ష శిబిరాన్ని నిర్వహించారు. పద్మశ్రీ డాక్టర్ సంకురాత్రి చంద్రశేఖర్ సేవానుగుణంగా ఈ ఉచిత వైద్య శిబిరంలో కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్స్ నిర్వహించి చేయూత అందించుటకు తోడ్పడ్డారు అని సర్పంచ్ శ్రీ చీకట్ల వెంకటేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో దాదాపు వంద మంది వరకు పనసపాడు గ్రామ ప్రజలు వైద్య శిబిరంలో లబ్ధి పొందారు అని కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి కె కరుణ తెలిపారు. ఇదే రోజు మధ్యాహ్నం పరిసరాల పరిశుభ్రత అవగాహన ర్యాలీ చేపట్టినట్టు తెలిపారు.
ఇన్స్ట్రక్షన్స్ అయితే మీకు ఇస్తారు. డెఫినెట్గా ఆఫ్టర్నూన్.
రెగ్యులర్గా కంటిన్యూ అయిపోయారు మీరు కూడా మా గ్రామంలో ఒక వ్యక్తుల కింద. ఈరోజు ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులైన మాణిక్యాల రెడ్డి గారికి, అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా నా హృదయపూర్వక స్వాగతం అండి. ముఖ్యంగా ఈ ఆదిత్య కాలేజీ వాళ్ళు ఎన్ఏసి కార్యక్రమానికి ఉండి విధానం బట్టి ఉంటది. మన ఆరోగ్యం రీత్యా కూడా ఈ శానిటేషన్ అన్నది ఒక భాగస్వామ్యం అవుతుంది. మనం మనం ఎంత క్లీన్ గా ఉంటామో అదేవిధంగా మన ఇల్లు, మన పరిసరాలు కూడా అంతే శుభ్రంగా ఉండాలి. మనం ఆ శుభ్రతను పాటిస్తూ మనం ఎంత బ్లీచింగ్ చల్లుకున్నా సరే పంచాయతీ నుంచి మనం కొంతవరకు ఇవ్వగలం. మొత్తం అంతా రోజు ప్రతి ఇంటికి వెళ్ళి మనం చేయలేం. కొన్ని కొన్ని ఏరియాలకి కొన్ని కొన్ని సందర్భాల్లోనే మన ఆర్థిక వనరులను బట్టి మనం చేయగలం. ముఖ్యంగా వాళ్ళు.
Good afternoon. Very nice. నిజంగా మరి ఈ పనసపాడు గ్రామ ప్రజలతో మీరంతా కూడా ఇలా మమేకమై ఆదిత్య కాలేజీని విడి- విడిచి ఈ గ్రామానికి డైలీ మార్నింగ్ వచ్చి సాయంత్రం వరకు ఇక్కడ టైం స్పేర్ చేస్తూ గ్రామాల్లో ప్రజలు ఎలా ఉంటారు, వాళ్ళు జీవన గమనం లాంటిది, వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకుంటారు, ఎటువంటి వాటర్ తాగుతారు, వాళ్ళు చుట్టుపక్కల పరిసరాలు ఏ రకంగా ఉంటాయి.